నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది. అన్న రేవంత్ అన్న ఏం చేసినా పర్ఫెక్ట్ గా చేస్తారు, హండ్రెడ్ పర్సెంట్ మంచిగా చేస్తారు. ముందు ముందు చూడండి ఎట్లా మంచి మంచి పథకాలు అనేవి ఏవైనా మంచి చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు మనము సిగ్నల్ చూస్తుంటాము, హైదరాబాద్ లో రూల్స్ ఎట్లున్నాయంటే చాలా దారుణం, చాలా అంటే చాలా దారుణం.
ఉమ్.
అక్కడ సిగ్నల్ వేసున్నా గానీ దాని సిగ్నల్ పార్ చేసుకుంటూ వెళ్ళిపోతారు.
ఉమ్.
అలాంటి వాళ్ళకి మంచిగా చేస్తున్నారు. అకౌంట్ లో నుంచి కట్ అవుతుంటే అప్పుడు వాళ్ళకి అబ్బా డబ్బులు పోతున్నాయని చెప్పేసి అప్పుడన్నా జాగ్రత్తగా సిగ్నల్ పడితే కరెక్ట్ గా సిగ్నల్ అయిపోయేదాకా అక్కడే ఉంటారు.
ఉమ్.
అలాంటి రూల్స్ తీసుకొని వస్తున్నారంటే ఎంత హ్యాపీగా ఉందంటే మామూలుగా సంక్రాంతికి మంచి మంచి గుడ్ న్యూస్ చెప్తున్నారు అందరు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి. చెప్పండి ఇంకా ఏమేమి ఉన్నాయో.
అంటే సాధారణ ప్రజలకి కొంత ఇబ్బంది అవుతుంది. అది చి- ఆ చిన్న చిన్న సిగ్నల్ కాడ కూడా భారీగా పన్నెండు వందలు హెల్మెట్ లేకపోతే ఇది సాధారణ ప్రజలకి భారం అవుతా ఉంది అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు.
ఉమ్. ఉమ్. ఎందుకు భారం అవుతుంది? హెల్మెట్ పెట్టుకోవాలి. ఎందుకు హెల్మెట్ పెట్టుకోమని చెప్తున్నారు? దానికి కూడా ఫైన్ ఎందుకు వేస్తున్నారు? ఎక్కడన్నా ప్రమాదాలు జరిగితే దెబ్బ తగలకుండా ఉండడానికి హెల్మెట్ పెట్టుకోమంటున్నారు. అక్కడ తప్పేం లేదు కదా.
ఉమ్.
పెట్టుకోకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఇష్టారాజ్యం చేసినట్టు ర్యాష్ డ్రైవింగ్లు, పోలీసుల ముందే ర్యాష్ డ్రైవింగ్ చేసేసి ఆడపిల్లల్ని ఎక్కించుకొని ఇట్లా పోతున్నారు కదా. దానివల్ల మంచి రూల్స్ పెట్టారు. అకౌంట్ లో నుంచి కట్ అయితే ఇంకా మంచిది. అప్పుడు బాధ్యత అనేది వాళ్ళకి తెలుస్తుంది.
అంటే రోడ్లే బాగాలేవు, రోడ్లు బాగా చేసి కదా ఇవన్నీ చెప్పాలి, రోడ్లే అసలు గుంతలు గుంతలు ఉన్నాయి, వాటిని పట్టించుకోక జనాలను పీడించడం ఏంది అన్నట్టు మాట్లాడు.
జనాల్ని పీడిస్తున్నారు ఎవరు? మా అన్న ప్రభుత్వం పీడిస్తుంది.
ప్రభుత్వం.
ప్రభుత్వం పీడిస్తుందని చెప్పకూడదు, తప్పు అది. ఎందుకు పీడిస్తుంది ప్రభుత్వము? ఎందుకంటే జనాల్లో మార్పు తీసుకురావాలని ప్రతి ఒక్కటి రేవంత్ అన్న చేస్తున్నారు. జనాలు ఆహా రేవంత్ అన్న పీడిస్తున్నారని జనాలు అనుకుంటున్నారు. ఆయన బాధ్యత తీసుకుంటున్నారు. ఒక సీఎంగా కాదు, ఒక ఇంటి మనిషి, ఒక అన్నలాగా, ఒక కొడుకులాగా, ఒక పెద్దనాన్న, అందరికి చిన్న చిన్న పిల్లలకి అంకుల్ లాగా అట్లా బాధ్యత తీసుకుంటున్నాడు అనుకోవచ్చు కదా. పీడిస్తున్నాడు అని ఎందుకు అనుకోవాలి? ఇప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు, మీరు చూ చూడకుండా ఏమి ఉండలేదు. ఏ సిగ్నల్ దగ్గర తీసి చూసుకున్నా గానీ ఓయమ్మ ర్యాష్ డ్రైవింగ్, ఏ సిగ్నల్ వేసుకున్నాడు ఆడేం పీక్కుంటాడు అన్నట్టు వీళ్ళు సిగ్నల్ ముందే వెళ్తున్నారు. అలాంటి వాళ్ళకి కరెక్ట్ గా చేస్తున్నారు. అకౌంట్ నుంచి కట్ అయితే అప్పుడు బుద్ధి వస్తుంది.
ఇంకోటి, తల్లిదండ్రులను చూసుకొని వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళి కూడా జీతం ఎవరైతే ప్రభుత్వ జాబులు చేసేవాళ్ళు వాళ్ళ జీతం నుండి కూడా కొంత అమౌంట్ కట్ చేసి తల్లిదండ్రులకు ఇస్తాము అన్నట్టుగా వ్యాఖ్యలు చేశారు. వాటిని ఎలా చూస్తారు?
నిజంగా దేవుడు అన్న నువ్వు, మీరు రేవంత్ అన్న నిజంగా మీరు దేవుడే అన్న అన్నమాట నిలబెట్టుకుంటారు కాబట్టి మీరు చూసే ఉంటారు. తల్లిదండ్రులు కన్నీ పెంచిన తల్లిదండ్రుల్ని ఓల్డేజ్ హోమ్లో రోడ్ల మీద ఏ ఫుట్పాత్ మీదనో వదిలేసి ఆస్తులు రాపించుకొని వదిలేస్తున్నారు. అలాంటి వాళ్ళకి రేవంత్ అన్న కన్న కొడుకు కంటే ఎక్కువ మంచి రూల్ తీసుకొచ్చారు. సంక్రాంతికి అన్ని ఇక్కడికి వచ్చినప్పటి నుంచి నాకు అన్ని గుడ్ న్యూస్లే చెప్తున్నారు. నిజంగా హ్యాపీ అన్న నేను. నిజంగా మీరు చెప్పిన మాట నిలబెట్టుకుంటారు. ఈ మూడేళ్లలో మీరేందో చూపిస్తారు. ఓట్లు అడగకుండా, మీరు ఓట్లు అడగకుండానే జనాలు ఓట్లు గుద్దే రోజులు కూడా వస్తాయి. ఇది కూడా పాయింట్ మీరు మీరు నోట్ చేసుకోండి అమ్మా. ఆ రోజులు కూడా వస్తాయి. ఎందుకంటే నేను రీసెంట్ గా నవీన్ అన్నను కూడా కలిశాను. ఆయన గురించి చెప్పాలంటే చాలా తక్కువ, ఎక్కువ చెప్పుకోవాలి మనము. చాలా మంచి వ్యక్తి ఆయన.
ప- పదవిలో లేకపోయినా లేకపోయినా కానీ ఇరవై వాళ్ళ నాన్నగారు నలభై సంవత్సరాల నుంచి పేదవాళ్ళకి అన్నదానం చేశారు. నవీన్ అన్న ఆయనను చూసి నేర్చుకున్నారు. ఇప్పుడు ఎమ్మెల్యే అయిన తర్వాత కలిసిన ఆయన అక్కడ చూస్తే వాళ్ళ ఇంట్లోనే డబుల్ బెడ్రూమ్లు పింఛన్లు రాస్తున్నారంటే ఎంత గొప్ప మాట అది, ఎంత గుడ్ న్యూస్ అది పేదవాళ్ళ గురించి చెప్పాలంటే, అవునా? కానీ తల్లిదండ్రులకి టెన్ పర్సెంట్ కాదన్నో ట్వంటీ పర్సెంట్ పెట్టండి మీరు. ఎందుకంటే లక్షల లక్షలు సంపాదించేది ఈ తల్లిదండ్రుల వల్లనే. వాళ్ళు కని పెంచి పెద్ద చేసి ఆస్తులు అమ్ముకొని ఆ, పొలాలు అమ్ముకొని మీ- మీకు చదివిచ్చిన పాపానికి వాళ్ళు రోడ్డు మీద పడుతున్నారు చూడండి. అది ఎవరిది తప్పు? పిల్లలది. అలాంటి పిల్లలకి తగిన ఆయన గుణపాఠం రేవంత్ అన్న నేర్పిస్తున్నారు, నేర్పించాలి. ఇంకా ముందు ముందన్న మళ్ళీ మీరు గెలిచారనుకో ట్వంటీ పర్సెంట్ ఏపీ అండి వాళ్ళ అకౌంట్ లో డబ్బులు. ఇది నేను ఈ చెల్లెలుగా, ఈ షర్మిల చెల్లెలుగా నేను అడుగుతున్నాను. ఫిక్స్ అయిపోండి అన్న మీరు.